రేపు శనివారం తిథి రోజున మర్చిపోకుండా తులసికోట దగ్గర ఇలా చేయండి. ఇలా చేస్తే చాలండి, మీకు ఉండే సమస్యలన్నీ కూడా క్షణాల్లో పోయి చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. లక్షల్లో మీ సంపాదన ఉంటుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే తులసికోట దగ్గర ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీకు చక్కటి యోగంతో పాటు చాలా అద్భుతమైన రిజల్ట్ని మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. తులసమ్మ ప్రతి నిత్యం కూడా ఏంటంటే పూజలు అందుకుంటూ ఉంటుంది. అందరి ఇళ్లలో తులసమ్మ ఉంటుంది కాబట్టి ప్రతినిత్యం కూడా పూజలు చేస్తూ ఉంటారు. తులసమ్మను ఆరాధించటం, పూజించటం, దీపం పెట్టడం, నీళ్లను సమర్పించటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి శనివారం తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేసిన వారికి అదృష్టము ఐశ్వర్యం కలుగుతుంది. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య అనేది తీరిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఆచరించండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటేనండి శనివారం తిథి రోజున ఏంటంటే ఖచ్చితంగా అండి తులసి మొక్క దగ్గర ఈ పనిని చేయాలి. మీరు ఈ శనివారం చేయకపోయినా మళ్ళీ శనివారం అయినా సరే ఖచ్చితంగా చేసుకోండి. మీ వీలుని బట్టి మీకు ఎప్పుడైతే శనివారం వస్తుందో ఆ రోజున ఈ పరిహారం చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. తులసికోట దగ్గర చేసే ఏ పరిహారమైనా సరేనండి మనకు చక్కటి యోగాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. మనకు చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మానవ జీవితంలో ఏంటంటేనండి ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అవసరమే. అందరూ కూడా డబ్బు కావాలి, డబ్బు రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోవాలి, ధనం ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఏంటంటే డబ్బు రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం తిథి రోజున చక్కగా ఈ పనిని చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి రూపంగా భావించబడే తులసి మొక్క దగ్గర ఈ పనిని చేయటం వల్ల అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. కావలసినంత సంపద మన సొంతమవుతుంది. కావలసినంత అభివృద్ధిని మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా శనివారం ఖచ్చితంగా అండి తలస్నానం చేయాలి. శనివారం దేవుడి పటాలను శుభ్రం చేయకూడదు. అలానే కాకుండా శనివారం పూజ గదిలో ఏంటంటే పిండి దీపం మనం చేసుకున్నా లేదంటే నార్మల్గా ప్రమిదల్లో పెట్టినా ఏంటంటే రావి ఆకుపైన కానీ తమలపాకు పైన కానీ పెట్టాలి. తులసికోట దగ్గర కూడా ఏంటంటే దీపం పెట్టిన తర్వాత మనం చిటికెడంత అంటే చిటికెడు కంటే అర స్పూన్ అంత పసుపుని తీసుకుని అందులో కొద్దిగా నీళ్లను కలిపి ఆ పసుపుని ముద్దలాగా చేసేసి తులసికోట అంటే తులసికోట మొదట్లో మనం పెట్టుకోవాలన్నమాట. అలా కనుక ఒక మూలలో మనం పెట్టుకోవడం వల్ల మనకు చక్కటి అభివృద్ధి ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆమె యొక్క కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ కూడా మనతో ఉండటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రవచనం. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత అగరవత్తులు వెలిగించిన తర్వాత చక్కగా తులసి కోటను తాకి ఏడు లేదా తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చెప్పుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఇక్కడ లక్ష్మీదేవి దగ్గర అంటే లక్ష్మీదేవి రూపం అన్నమాట తులసి మొక్క. కాబట్టి ఏంటంటే ఏ ఇంట్లో అయితే తులసి తులసి గుబురుగా పెరుగుతుందో, ఏ ఇంట్లో అయితే తులసమ్మ నిగనిగలాడుతూ ఉంటుందో అక్కడ దరిద్రం ఉండదు, ధనం అనేది విపరీతంగా ఉంటుంది, లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి అనేది అక్కడ ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీరు ఇలా ప్రదక్షిణ చేసి అంటే ప్రదక్షిణ చేసి మీ కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మన కోరిక తీరుస్తుంది. ధనానికి సంబంధించిన సమస్య కానీ రుణానికి సంబంధించిన సమస్య కానీ తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు జ్యోతిష్య నిపుణులు కూడా చెబుతున్నారనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా తులసి మొక్కని మనం పూజించడం వల్ల, ఆరాధించడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటే వెయ్యి రెట్ల పుణ్యఫలాన్ని మనం పొందినట్టు అని అర్థం అనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఏదైనా సరేనండి, మీరు ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్తున్నారు, కోర్టు కేసుల కోసం కానీ, భూ వివాదాల కోసం కానీ, లేదంటే ఏదైనా ఎగ్జామ్ రాయటానికి కానీ, ఇంటర్వ్యూ కోసం కానీ, లేదంటే వ్యాపార పరంగా కానీ మీరు బయటికి వెళ్తున్నారు, ముఖ్యంగా ధనానికి సంబంధించింది ఏదైనా ముఖ్యమైన పని కోసం మీరు బయటికి వెళ్తున్నట్టయితే మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా అండి తులసి గద్దెలో నుంచి, అంటే తులసి కోట ఉంటుంది కదా, ఆ కోటలో ఉండే మట్టి ఏంటంటే కనుక అది కూడా ప్రతినిత్యం పూజలు అందుకుంటుంది. ప్రతినిత్యం మట్టిని కూడా మనం పూజిస్తాము. మట్టి చాలా శక్తివంతమైనది, పవర్ఫుల్. అలాగే తులసి మొక్క మొదట్లో ఉండే మట్టి అయితే ఇంకా చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుందన్నమాట. ఇలా ఈ మట్టిని ఏంటంటే కనుక ప్రతినిత్యం కూడా అండి మనం చక్కగా కొంచెమంత తీసుకొని బొట్టులాగా మనం ఏంటంటే కంఠం దగ్గర కానీ నుదుటి భాగాన కానీ మనం పెట్టుకొని వెళ్ళాలి. కానీ మనం మనం బొట్టు పెట్టుకున్నట్టే అనిపిస్తుంది, అది కనిపించదనమాట. కనిపించకుండా ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే నుదుటి భాగాన పెట్టుకున్న పర్వాలేదు, కంఠం దగ్గర మనం పెట్టుకున్న పర్వాలేదు, మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే కాకుండా మనం దేనికోసం అంటే పెట్టుకున్నాము, ఏదైనా ధనానికి సంబంధించిన సమస్య అంటే సమస్య కోసం కానీ, ఏదైనా ముఖ్యమైన పని కోసం కానీ మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇలా కనుక చేసి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ని చేసుకుని ఆ పని సక్సెస్ సక్సెస్తో మనం తిరిగి వస్తామన్నమాట. అంటే అందులో మనకు లాస్ అనేది రాదు, లాభం అనేది వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా మనం ఎప్పుడు కూడా ఇంకా ఈ మట్టిని మనం ధరించాలి అంటే బొట్టులాగా ధరించాలంటే కొంచెం తులసి కోటలో నుంచి మట్టిని తీసుకుని ఒక సైడ్ నుంచి తీసుకోవాలి. ఆ మట్టిని ఏంటంటే కొంచెం కొద్దిగా కుంకుమలో కలిపేసి మనం ఏంటంటే ఆ మట్టిని అంటే బొట్టుగా మనం ఆ మట్టిని ధరించి వెళితే ఎగ్జామ్స్లో బాగా రాణించగలుగుతాం, మంచి వృత్తి ఉద్యోగాలలో రాణించగలుగుతాం. తులసమ్మ మన వెంటే ఉండి మనని కాపాడుతుంది. అంటే లక్ష్మీదేవి మన వెంటే ఉండి మనకు కావలసి అంటే కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ చిన్న నియమాలను ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడ్డ పరిహారాలు, చాలా శక్తివంతమైన పరిహారాలు. వీటిని ఒక విధి విధానంగా ఆచరించుకున్నట్టయితే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క స్వరూపము, లక్ష్మీదేవి రూపము, ఆ అమ్మవారి యొక్క ఆకర్ష శక్తి అంతా కూడా తులసి మొక్కలో ఉంటుంది. కాబట్టి తులసమ్మను నిష్ట నియమంతో పూజించుకున్న వారికి సకల శుభాలతో పాటు అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా తులసి తులసమ్మను తాకి నమస్కారం చేసిన మనకు అంటే కోటి జన్మల పుణ్యం కూడా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలాగే కాకుండా మనం ఏంటంటేనండి చెప్పాం కదా, ధనానికి సంబంధించిన సమస్య తీరిపోవాలి, డబ్బు బాగా రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్య నుంచి మనం బయటపడాలనుకునే వారు ఏంటంటే శనివారం తిథి రోజున మర్చిపోకుండా మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా రాగి నాణ్యాన్ని తీసుకోండి. రాగి నాణ్యం మనందరికీ తెలిసిందే కదా. రాగి రాబడిని తెచ్చిపెడుతుంది, మన యొక్క సంపాదనను ఏంటంటే పెంచుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. రాగి మన సంపాదనను రెండింతలు చేయటానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ రాగికైన ఏంటంటే పూజా స్టోర్స్లో వెండి బంగ్ వెండి షాప్స్ ఉంటాయి కదా, అక్కడ లభిస్తుంది అనమాట. లేదంటే నార్మల్గా మనకు బయట కూడా బండ్ల మీద దొరుకుతూ ఉంటుందండి కొన్ని చోట్ల.
రాగి నాణ్యం చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, ఎలాగైనా సరేనండి రాగి నాణ్యాన్ని తెచ్చుకోండి. రాగి నాణ్యం మన దగ్గర ఉంటే మనకు మంచిదండి. రాగి చాలా వరకు కూడా అండి ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. విపరీతంగా ధనం కావాలి, ధనం రావాలి, డబ్బు సంపాదించాలి, డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోవాలి అంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు కదండి. ధన సమస్య నుంచి బయటపడాలనుకునే వారు ఏంటంటే శనివారం తిథి రోజున ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఇలా చేయటం వల్ల డబ్బు బాగా వస్తుంది, మీ పేరు, ప్రతిష్టత, గౌరవం ఇవన్నీ కూడా పెరుగుతాయన్నమాట. చాలా వరకు కూడా ధన సమస్య అనేది తీరిపోవటానికి, రుణ బాధ నుంచి మీరు బయటపడటానికి, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి మీ జీవితం మారిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో చెప్పబడ్డ ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం వారి కళ్ళతో వారు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక మనం చెప్పాం కదా రాగి కైన్ని తీసుకోవాలనేసి, రాగి కైన్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటేనండి దాన్ని మనం ఏంటంటే పసుపు నీటితో కానీ లేదంటే పాలతో కానీ శుభ్రం చేయాలి. చేసిన తర్వాత చక్కగా ఏంటంటే తులసికోట దగ్గర మనం ఏంటంటే ఉదయాన్నే స్నాన కార్యక్రమాలు చేసుకుని పూజ చేసుకోవాలి. అంటే దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించడం ఇవన్నీ కూడా చేసిన తర్వాత నీళ్లను సమర్పించిన తర్వాత ఏంటంటేనండి రాగికాయన్ని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం ఎలా చెప్పాలంటే గనక ధనానికి సంబంధించిన సమస్య తీరిపోవాలి, డబ్బు రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్య నుంచి మేము బయటపడాలి అనేసి చక్కగా చెప్పుకోవాలి. ఇలా చెప్పుకున్న తర్వాత ఏంటంటే ఆ రాగికాయన్ని ఒక చెట్టు మొదట్లో అంటే తులసికోట మొదట్లో ఎక్కడైనా సరే పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత వదిలేయండి. ఇరవై నాలుగు గంటలు ఆ కైని ఏంటంటే ఆ చెట్టు మొదట్లో నిద్రించాలి. అలా నిద్రించిన తర్వాత ఆ కైన్ని తీసేసుకుని చక్కగా శుభ్రం చేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. అప్పటి నుంచి మీకు ధనం రావటం ప్రారంభమవుతుంది. డబ్బు లేదని బాధపడే వారికి డబ్బు రావటానికి, ధన ద్వారాలు తెచ్చుకుని ధనం ఆకర్షణ శక్తి పెరగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథంలో చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి శనివారం రోజున ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ధనానికి సంబంధించిన సమస్య నుంచి మీరు బయటపడండి. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి దీన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పనిని చేయటం వల్ల, ఈ పరిహారం ఆచరించడం వల్ల చాలా వరకు కూడా అండి మీకు ఉండే ఇబ్బందితో పాటు మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. రాగికైనా మనం చెప్పాం కదా, అంటే తులసికోట మొదట్లో పెట్టినప్పుడు ఏంటంటే అది చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. చాలా శక్తివంతంగా అది మారుతుంది. చాలా శక్తివంతంగా మారిన ఆ యొక్క కైన్ని మన దగ్గర మనం పెట్టుకోవాలి. ఈ రాగికైన మన దగ్గర ఉంటే ఎప్పటికీ కూడా మనకు మంచి జరుగుతుంది. కొంతమంది వృష దగ్గర ఋషుల దగ్గర మనం చూస్తూ ఉంటాము. పండితుల దగ్గర ఏంటంటే రాగి నాణ్యం ఏంటంటే వారి పర్సులో ఉంటుంది, వారి దగ్గర పెట్టుకుంటారు. సంచి ఉంటే ఆ సంచిలో కూడా రాగి నాణ్యాన్ని పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే రాగికి అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. పూర్వకాలం నుంచి కూడా ఈ ఆచరణ ఉంది కాబట్టి మీరు కూడా ఆచరించుకుని ఫలితం అనేది పొంది చూడండి. చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ జీవితం మారిపోతుంది. చాలా అదృష్టము, ఐశ్వర్యం అనమాట. రాగి పరిహారం ఏంటంటే రాబడిని రెండింతలు పెంచుతుందన్నమాట. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దీన్ని నెలలో ఒక్కసారైనా సరే ఇలా పూజించుకోవాలి. నెలలో ఒక్కసారైనా సరే తులసికోట దగ్గర పెట్టడం, పూజించుకోవడం, తీసుకోవడం, మన దగ్గర పెట్టుకోవడం, ఇలా చేయండి. ఇలా కనుక చేస్తే మనకు డబ్బు వస్తూనే ఉంటుంది కానీ పోవటం అనేది జరగదు. డబ్బుకు సంబంధించిన సమస్య తీరిపోతుంది. లక్షలు కాదు కోట్లు వచ్చిపోడి మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందండి. చేసి చూడండి.